హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు Gklooks 2.0 channel. ఈ వీడియోలో లేటెస్ట్గా వచ్చిన కొన్ని చేంజెస్ గురించి మనం మాట్లాడుకుందాం విక్టరీ విత్ యాష్లో. ఇదైతే అఫీషియల్గా ఎక్కడి నుంచి అప్డేట్ తేలేదు, బట్ ఏంటంటే నాకు ఉన్న 3 అకౌంట్స్లో కూడా నేను ఈ చేంజెస్ గమనించి మీకైతే చెప్పడం జరుగుతుంది. మ్యాక్సిమం ఎవరైతే గతంలో అంటే నవంబర్ టైంలో 10 మంది యూజర్ని జాయిన్ చేసుకున్నారో, జాయిన్ చేసుకొని వాళ్ళలో కొంతమంది కేవైసీలు చేసుకోకుండా ఉంటారుగా, అంటే 10 మందిని జాయిన్ చేశారు, దాంట్లో 7 మంది పర్ఫెక్ట్గా verification, mail verification, KYC verification అయిపోయింది. వాళ్ళు కూడా ఎంతో కొంతమంది టీం తెచ్చుకున్నారు. కానీ మిగతా ముగ్గురు అకౌంట్లు మాత్రం రిమూవ్ అయినాయి అనుకోండి. అప్పుడు ఏం జరిగింది అనే దాని గురించి ఇక్కడ మీకు క్లారిటీ అనేది ఇస్తాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. నాకు కంపెనీ సైడ్ నుంచి టీం వచ్చిందన్నమాట. అంటే నేను వాళ్ళని జాయిన్ చేయలేదు, బట్ నాకు టీం వచ్చింది. ఎలా వచ్చింది ఏంటనేది నేను మొత్తం థియరీతో సహా మీకు చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఎందుకంటే మన ఛానల్లో కేవలం జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అంటే మంచి అయినా చెడైనా రెండు కూడా చెప్పడమే జెన్యూన్ ఇన్ఫర్మేషన్. అంతేగాని ఏం జరిగినా మంచిగా చెప్పడం, ఏం జరిగినా చెడుగా చెప్పడం అనేది కరెక్ట్ కాదు. ఓకే, మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా వచ్చేసి ఫస్ట్ నెంబర్ ఉంది చూసారా, అంటే 25 మంది ఫస్ట్లో ఉన్నారు. నేను 21 మందిని జాయిన్ చేసినట్టు. ప్రాక్టికల్గా చూసుకున్నట్టయితే ఆ అకౌంట్లో నాకు మొత్తం మీద 12 మంది మాత్రం ఉన్నారండి. ఓకే, 12 మంది మాత్రమే ఆ అకౌంట్లో ఉన్నారు. 12 మందిని జాయిన్ చేస్తే దాంట్లో 10 మంది పర్ఫెక్ట్గా వెరిఫికేషన్ అయినాయి. ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళు ఆటోమేటిక్గా కేవైసీలు అవ్వక కంపెనీ రిమూవ్ చేసింది అనమాట. అంటే గతంలో దాదాపు 12 మంది ఉండేవాళ్ళు. ఆ 12 మందిలో ఒక ఇద్దరు ముగ్గురు అకౌంట్లు అనేవి కంపెనీ రిమూవ్ చేసింది. ఆ కంపెనీ రిమూవ్ చేసిన అకౌంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ రిమూవ్ చేసిన వాళ్ళ కింద టీం ఉంటుందిగా, ఆ టీం నాకు వచ్చి యాడ్ అయిందన్నమాట. ఇది థీరీ. అంటే దీన్ని కన్ఫ్యూజ్ అవ్వకూడదు కాబట్టి ఇంత క్లారిటీగా చెప్తున్నా. అంటే ఎగ్జాంపుల్కి జీకే లుక్స్ అనే వ్యక్తి విక్టరీ డాష్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఒక 10 మందికి, అంటే 10 మందికి అవకాశం కల్పించాడు. ఆ 10 మంది కూడా కొంతమందికి అవకాశం కల్పించారు. కానీ ఇక్కడ జీకే లుక్స్ అనే వ్యక్తి కేవైసీ చేసుకోవాలి. కేవైసీ చేసుకోకపోవడం వల్ల కంపెనీ అకౌంట్ అనేది రిమూవ్ చేసింది. ఈయన కంపెనీ అకౌంట్ రిమూవ్ చేసినప్పుడు మరి వీళ్ళ అకౌంట్లు పైన వేరే వాళ్ళకి లింక్ అవ్వాలి కాబట్టి పైన ఉన్నది ఎవరు, నేను కాబట్టి నాకు వచ్చి లింక్ అయినమాట. ఓకే, కాబట్టి నా ఒక అకౌంట్లో దాదాపు వీళ్ళందరూ కూడా వెరిఫైడ్ మెంబర్సే మళ్ళీ. ఎందుకంటే ఇప్పుడు నాకు సంబంధం లేని వాళ్ళు నా దాంట్లోకి వచ్చినా సరే వీళ్ళందరూ కూడా కేవైసీలు అయిన వాళ్ళే. చెప్తున్నాను కదా, ఇప్పుడు నేను కేవైసీ చేసుకోకపోయినా నా కింద వాళ్ళు కేవైసీలు చేసుకున్నారనుకోండి, నా అకౌంట్ రిమూవ్ అయిపోద్ది. కానీ నా కింద వాళ్ళ అకౌంట్ నా పైన వాళ్ళకి వెళ్ళి అటాచ్ అయ్యిద్ది. అంటే నన్ను ఎవరైతే జాయిన్ చేస్తారో వాళ్ళకి వెళ్ళిపోద్ది అన్నమాట. ఈ విధంగానే నాకు కూడా నాకు తెలియని వ్యక్తుల నుంచి ఆటోమేటిక్గా నా టీంలోకి వచ్చి యాడ్ అయ్యారన్నమాట. ఓకే, దాదాపు ఆ రకంగా ఒక అకౌంట్లో 11 మంది యాడ్ అయ్యారండి. 11 మంది కూడా మెయిల్ వెరిఫికేషన్లు అయిపోయినాయి, దాంతోపాటు కేవైసీలు కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా రెండో అకౌంట్లో కూడా నేను కేవలం 5గురు మాత్రమే జాయిన్ చేశాను. అంటే 7గురు ఉండేవాళ్ళు, 7గురులో ఇద్దరు కేవైసీలు అవ్వలేదు, వాళ్ళిద్దరు అకౌంట్లు రిమూవ్ అయినాయి. రిమూవ్ అయిన తర్వాత రీసెంట్గా నిన్న నాకు ఇంకో 7గురు యాడ్ అయ్యారన్నమాట. అంటే మొత్తం మీద నాకు ఉండేది 5గురే ఉన్నారు. ఇప్పుడు ఆ ఇద్దరు నుంచి వాళ్ళ కింద ఏవైతే కేవైసీలు అయినాయో కేవైసీలు ఎక్కువైన అకౌంట్లు నా పైకి యాడ్ అయినాయి అన్నమాట. అంటే దాదాపు ఇక్కడ నాకు ఇంకో 7గురు యాడ్ అయ్యారన్నమాట. ఓకే, కాబట్టి ఇక్కడ ఒక దాంట్లోనే 11 మంది, ఒక దాంట్లో 7గురు నాకు తెలియకుండా నేను ఇన్వైట్ చేయకుండా నాకు ఆటోమేటిక్గా వచ్చి యాడ్ అయ్యారు. ఇది కంపెనీ ఇచ్చిన ఆటోమేటిక్ ట్రాఫిక్ అంటే కాదు, ఇది కన్ఫ్యూజ్ అవ్వకూడదు కాబట్టి క్లారిటీగా చెప్తున్నాను. ఇదేంటంటే ఒక చెట్టు ఉంది, చెట్టుకు మొదలు అంతం ఖచ్చితంగా ఉంటుంది కదా, కాబట్టి ఈ విధంగానే మొదలు అనేది లేనప్పుడు అది పైకి వెళ్ళి అటాచ్ అయిందన్నమాట. ఓకే, కాబట్టి ఇక్కడ కంపెనీ సైడ్ నుంచి కాదు, ఇది మన కింద వాళ్ళు చేసిన టీము, ఆ మెయిన్ వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు కేవైసీ చేసుకోకపోవడం వల్ల వాళ్ళ అకౌంట్ రిమూవ్ అవడం వల్ల వాళ్ళ కింద ఉన్న టీం వచ్చి మనకి యాడ్ అవుతుందన్నమాట. ఒకసారి ఎవరైతే టీం చేసుకున్నారో చేశారని చూసుకోండి. మీకున్న 10 మంది కేవైసీలు చేసుకున్నారా, లేదా ఇద్దరు ముగ్గురు అకౌంట్లు రిమూవ్ అయ్యి వాళ్ళ కింద టీం ఉంటే ఆ టీం వచ్చి మీకు యాడ్ అయ్యి ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా మైలింగ్స్ ఆప్షన్లో చెక్ చేసుకోండి, అలాగే మై సర్కిల్లో కూడా చెక్ చేసుకోండి, ఎవరు జాయిన్ అయ్యారు ఏంటో పేర్లతో సహా. అప్పుడు మీకు my circle ఆప్షన్లో కనిపిస్తుంది అన్నమాట. ఓకేనండి. కానీ ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే ఆ టీం ఎవరికైతే జాయిన్ అయిందో వాళ్ళకి తప్ప ఎవరు కింద వాళ్ళు లెఫ్ట్ అయ్యి పై వాళ్ళకి యాడ్ అయ్యారో వాళ్ళకైతే వాళ్ళ అప్లైనర్ ఎవరో తెలియదు. వాళ్ళు ఏమనుకుంటారంటే గతంలో మేము జాయిన్ అయింది పలానా వ్యక్తి దగ్గరే కాబట్టి ఆ పలానా వ్యక్తే మా అప్లైనర్ అనుకుంటారు. బట్ ఏంటంటే ఆయన కేవైసీ అవ్వకపోవడం చేత ఆయన అకౌంట్ కంపెనీ తీసేసింది. ఇప్పుడు వాళ్ళు వీళ్ళు డైరెక్ట్ ఉండరు. కానీ ఎవరికైతే ఇలా టీం కనిపించిందో వాళ్ళని మీరే గైడెన్స్ తీసుకోవాలన్నమాట. ఓకేనా. నేనైతే ఖచ్చితంగా కుదిరినంత వరకు నాకు తెలియకుండా యాడ్ అయిన నెంబర్లన్నీ కూడా ఒక గ్రూప్ క్రియేట్ చేసి అందులో యాడ్ చేయడానికి అయితే ప్రయత్నం చేస్తాను. అలాగే మీరు కూడా ప్రతి ఒక్కరు అలా గ్రూప్ క్రియేట్ చేసి మీకు తెలియకుండా వచ్చిన మెంబర్స్ కూడా నెంబర్ సేవ్ చేసుకుని వాళ్ళకంటూ ఒక గ్రూప్ క్రియేట్ చేసి అందులో యాడ్ చేయండి. దానివల్ల వాళ్ళు కన్ఫ్యూజ్ అవ్వరు. అలాగే వాళ్ళకి మనం సబ్జెక్ట్ ఏదైనా వచ్చినప్పుడు సబ్జెక్ట్ చెప్పడానికి కూడా ఈజీగా ఉంటుందన్నమాట. ఓకేనా. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా అంటే ఎవరైతే మినిమం టీం చేసుకున్నారో అంటే 10 మందిని చేసుకున్నారో వారందరికీ, అంటే 10 మందిని చేసుకున్న వాళ్ళు ఉన్నారు, 25 మందిని చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు రీసెంట్గా కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి 50 లింక్స్ కూడా వస్తున్నాయి. కాబట్టి 50 లింక్స్లో వాళ్ళు 20 మందిని న్యాయం చేసి ఆ 20 మందిలో ఒక 5గురు కేవైసీలు అవ్వకపోయినా ఆ కేవైసీ అవ్వని వాళ్ళ కింద ఒక 20 మంది ఉంటారు కాబట్టి ఆ 20 మంది కూడా పైన ఆయనకు వచ్చి యాడ్ అవుతారు అనమాట. అంటే ఈయనకి ఆటోమేటిక్గా ఈయనకి తెలియకుండా టీం పెరుగుద్ది. కానీ ఇక్కడ మనం బాధపడాల్సింది ఏంటంటే ఈయన ఎవరైతే అవకాశాలు ఇచ్చారో 20 మందిలో 5గురికి అవ్వలేదు కాబట్టి వాళ్ళ అకౌంట్లు రిమూవ్ అయితే వాళ్ళు తెచ్చుకున్న టీము ఈయనకు వచ్చి యాడ్ అవుతుంది. ఓకేనండి. క్లారిటీగా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. అలా అని చెప్పి ఇక్కడ మీరు టీం చేసుకోకపోతే కంపెనీ ఏమీ ఇవ్వదు. ఓకే, ఇక్కడ మీకు అందుకే 3వ నెంబరు 4వ నెంబర్ ఫోటోలు కూడా పెట్టా. ఇప్పుడు 3వ నెంబర్ ఫోటోలో 2 అకౌంట్స్ జీకే లుక్స్ అనే పేరు మీద రిజిస్టర్ చేసుకున్నాను నేనే, నా కింద నేనే. ఒక్క అకౌంట్ కూడా ఎవరికి సెండ్ చేయలేదు, అలాగే ఒక్క అకౌంట్లో కూడా ఎవరిని యాడ్ చేయలేదు. కాబట్టి నాకు ఒక్క మనిషి కూడా పెరగలేదు అన్నమాట మూడో దాంట్లో. కానీ రెండిట్లో ఎందుకు పెరిగారంటే రెండిట్లో నేను ఒక 5గురునో 10 మందిని చేసి వదిలేసా. కానీ వాళ్ళ కింద కేవైసీలు అవ్వకపోవడం వల్ల అక్కడ రిమూవ్ అయ్యి నాకు వచ్చి యాడ్ అయినమాట. ఓకేనండి, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి ఇదేమి ఆర్గానిక్ ట్రాఫిక్ టార్గెటెడ్ ట్రాఫిక్కో కాదు. బట్ ఏంటంటే మన కింద మనం చేసుకున్నదే మనకు వచ్చి యాడ్ అయింది, కానీ అది మనం చేయలేదు, మన కింద వాళ్ళు చేశారు పాపం. వాళ్ళది కేవైసీ అవ్వకపోవడం వల్ల వాళ్ళ టీం వచ్చి మనకి యాడ్ అయింది అన్నమాట. అంటే మనకు తెలియకుండా మన కింద వాళ్ళ టీం వచ్చి మనకి యాడ్ అయింది, సెకండ్ లెవెల్లో టీం వచ్చి మనకు ఫస్ట్ లెవెల్లో యాడ్ అయిందని అర్థం చేసుకోవాలి మనకి అర్థమైన భాషలో ఈజీగా. ఓకేనా? అందరూ కూడా ఒకసారి మీ యొక్క మైలింగ్స్ ఆప్షను my circle check చేసుకోండి. ఎవరైతే టీం చేసుకున్నారో ఖచ్చితంగా మీకు కూడా ఈ రకంగా జనాలు పెరిగే ఉంటారు. వాళ్ళ నెంబర్లు సేవ్ చేసుకుని ఒక గ్రూప్ క్రియేట్ చేయండి. ఓకే, ఇప్పుడు విక్టరీ విత్ యాష్లో ఏ విధంగా లాగిన్ అవ్వాలనేది మనం తెలుసుకుందాం. చాలామంది ఎలా లాగిన్ అవ్వాలని అడుగుతున్నారు. అంటే లింక్ పంపించేస్తున్నారు, రిజిస్ట్రేషన్ చేయించేస్తున్నారు, కానీ ఎలా లాగిన్ అవ్వాలో కూడా చెప్పట్లే మన వాళ్ళు. అది ఎలా లాగిన్ అవ్వాలో నేను ఒక నిమిషంలో చెప్పేస్తాను, ఎక్కువగా టైం తీసుకోకుండా. అప్డేట్ చేసుకోండి. మనం చాలాసార్లు చెప్తున్నాం, క్రోమ్ అనేది ప్లే స్టోర్లోకి వెళ్ళి అప్డేట్ చేసుకున్న తర్వాత ఇక్కడ సెర్చ్లో విక్టరీ విత్ యాష్ ఇక్కడ ఉంది చూసారా, విక్టరీ విత్ యాష్ అని చెప్పి టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత దాన్ని సెర్చ్ చేయండి. సెర్చ్ చేయగానే మీకు స్టార్టింగ్లో ఇలా వస్తుందన్నమాట, victorywithash.com అని. దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఏదో ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మీరు లాగిన్ మీద క్లిక్ చేసేగానే మీకు ఇలా వస్తుందన్నమాట. ఇలా వచ్చిన తర్వాత మీరు ఇక్కడ మీ యొక్క పాస్వర్డ్, మెయిల్ ఐడి ఇచ్చిన తర్వాత మీకు ఆటోమేటిక్గా మిగతా డీటెయిల్స్ వస్తాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్కి నేను ఒకటి లాగిన్ అవుతున్నాను. ఇవ్వగానే ఇలా వచ్చింది. ఇలా వచ్చిన తర్వాత మీరు ఇక్కడ ఏదైనా చెక్ చేసుకోవాలనుకుంటే పైన ఉంది చూసారా, ఈ పైన రెడ్ కలర్ డాట్ వస్తుందా మీకు, మెంబర్ అప్డేట్ అని ఉంది కదా, సారీ మెంబర్ కాదు, ఇక్కడ మారిపోతూ ఉంటాయి పేర్లు. ఈ పైన పేర్లు అనేది మీరు వెంటనే నొక్కితే లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. ప్రజెంట్ కొత్త పాపప్లు అయితే రాలేదు. అలాగే ఇక్కడ యూట్యూబ్ని ఎలా సబ్స్క్రైబ్ చేసుకోవాలి అఫీషియల్ ఛానల్ అంటున్నారు. ఇలా కింద స్క్రోల్ చేసిన తర్వాత ఇక్కడ 3 వీడియోలు ఉంటాయండి. ఓకే, ఇక్కడ వాచ్ మీద క్లిక్ చేయగానే మీకు ఆటోమేటిక్గా ఈ విధంగా వెళ్తుంది అన్నమాట. ఇలా వచ్చిన తర్వాత మీకు ఇక్కడ యూట్యూబ్ పైన ఉంది చూసారా, ఈ పైన యూట్యూబ్ పేరు మీద నొక్కితే ఇక్కడ సబ్స్క్రైబ్ అని ఉంది, ఇక్కడ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. లేదా ఇక్కడ పేరు మీద నొక్కినా సరే డైరెక్ట్గా యూట్యూబ్లోకి అయితే తీసుకెళ్తుంది. అది చూడండి, ఇక్కడ యూట్యూబ్లోకి వెళ్ళింది కదా. ఇలా వెళ్ళిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. లేదా దీని మీద క్లిక్ చేసినా పక్కనే సబ్స్క్రైబ్ అనే ఆప్షన్ కనబడుతుంది కదా, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. ఓకే, అఫీషియల్ ఛానల్ కావాలంటే అలా. ఇంకా మిగతా డీటెయిల్స్లోకి వెళ్ళినట్టయితే ఇక్కడ సింపుల్గా లెటర్స్ ఉన్నాయి కదా చూసారా, ఈ లెటర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీ పేరు వస్తుంది, దాని కింద వెరిఫైడ్ మెంబర్ అని వస్తుంది. దాని కింద మీరు ప్రొఫైల్ ఏమైనా చేంజ్ చేసుకోవాలంటే ప్రొఫైల్ మీద క్లిక్ చేసి చేంజ్ చేసుకోవచ్చు. అలాగే మైలింగ్స్ ఆప్షన్ ఇప్పుడు మీకు చూపించాను కదా, మైలింగ్స్ ఆప్షన్ అనేది ఈ విధంగా వస్తుంది. దీని మీద క్లిక్ చేసిన తర్వాత నేను ఇందాక చెప్పిన విధంగా నేను చేసింది కేవలం 10 మందినే, కానీ వాళ్ళ కొంతమంది అకౌంట్స్ రిమూవ్ అవడం చేత, కేవైసీ లేకపోవడం చేత మిగతా మెంబర్స్ అనేది యాడ్ అయినాయి అన్నమాట. ఓకేనా? అలాగే వాళ్ళు ఎక్కడ చూసుకోవాలంటే my circle అనే ఆప్షన్ చూసారా, my circle ఆప్షన్ల మీద క్లిక్ చేస్తే చూసుకోవచ్చు. ప్రజెంట్ వాళ్ళ పేర్లు కనబడతాయి కాబట్టి నేనైతే చూపించట్లేదు. అలాగే వర్క్ అయిపోయిన తర్వాత సైన్ అవుట్ చేసేయండి. ఇక్కడ క్యాన్సిల్ అకౌంట్ చేయకూడదు, సైన్ అవుట్ చేసేయండి. మళ్ళీ యథావిధిగా బ్యాక్ వచ్చేస్తారు. ఓకేనండి, క్లారిటీగా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను.
ఈ వీడియో కుదిరినంత వరకు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అలాగే మీరందరూ కూడా ఎవరైతే టీం చేసుకున్నారో వాళ్ళందరూ కూడా ఒకసారి మైలింగ్స్ ఆప్షన్లోను my circle ఆప్షన్లో చెక్ చేసుకోండి. మైలింగ్ ఆప్షన్లో చెక్ చేయగానే మీకు టీం పెరిగినట్టు తెలుస్తుంది. ఇప్పుడు ఎవరు పెరిగారంటే అనేది my circle ఆప్షన్లో వాళ్ళ నెంబర్లతో సహా ఉంటుంది. మీకు నచ్చితే ఖచ్చితంగా వాళ్ళకి మీరు సపోర్ట్ చేయాలనుకుంటే వాళ్ళ నెంబర్లు సేవ్ చేసుకొని ఒక గ్రూప్లో యాడ్ చేయండి. ఓకేనండి. అలాగే చాలామంది వ్యక్తులైతే ఫ్రీగా మనీ వచ్చేట్ని చేయలేకపోతున్నారు. అలాగని చెప్పి పార్ట్ టైం జాబ్స్ మనం కోఆపరేటివ్ బ్యాంక్స్ గురించి వాటి గురించి చెప్పి చేయలేకపోతున్నారు. సరే, అది చేయలేకపోతున్నారని చెప్పి డైరెక్ట్ సెల్లింగ్ మార్కెటింగ్ విక్టోస్ గురించి చెప్పి అది చేయలేకపోతున్నారు. అంటే ఏదో ఒక వర్క్ చేయాలండి. ఏది వర్క్ చేయకుండా ఖాళీగా ఉండి నాకు డబ్బులు రావాలంటే రావు. ఓకే, కాబట్టి అర్థం చేసుకోండి. ఫ్రీ కాన్సెప్టో లేదా మీరు డైరెక్ట్ సెల్లింగ్ మార్కెటింగో లేదంటే బ్యాంకింగ్ సెక్టర్ ఏదో ఒకటి నేను మూడు చెప్తున్నాను. మూడిట్లో మీకు ఏది నచ్చితే అది డిసైడ్ అవ్వండి. ఈ వీడియోలో అయితే ఇంతే ఉంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకా ఎవరైనా మనకి టెలిగ్రామ్లో కానీ వాట్సాప్ ఛానల్లో కానీ జాయిన్ అవ్వకపోతే కింద లింక్స్ ఉంటాయి. అలాగే ఫ్రీ మనీ ఎర్నింగ్ సంబంధించినవి కూడా ఉన్నాయి. ఇంటర్లింక్ సంబంధించిన వీడియో కూడా కింద డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్లో రీడ్ మోర్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తూ ఉంటుంది. Thank you, thank you all. Me GK looks.